ఇవాళ మా యొక్క ఈ ఐరి నిర్వాచన క్షేత్ర నుండి ఇవాళ ప్రహార్ జనశక్తి పార్టీ తరఫున నీతా తలాండి ఆమెకు మేము ఒక విధాయక్ గురించి ఆమెను ఇక్కడ నిలబడడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ యొక్క జనశక్తి పార్టీకి నుండి ఆమె నిలబడపోతుంది. అయితే ఇవాళ మేము ఎందు గురించి మేము ఇది నిలబడతాం, దేని గురించి అన్నది నా యొక్క మనవి ఏంటంటే, ఇవాళ ఇక్కడ సామాన్య లోకుల గురించి, ప్రజల గురించి, మంచి ఇక్కడ డెవలప్‌మెంట్ గురించి చేయాలని మాకు ఉద్దేశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు నా జనతా జనార్దన్‌కు ఇదే నా మనవి అంటే, ఇవాళ ఇక్కడ మతదారులు ఎవరైతే ఉన్నారో, ఇవాళ సామాన్య లోకులకు సేవ చేసేట వాళ్ళకు మనము సమయం, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. ఆరు వాళ్ళు ఆమెకు మనం ఇది జనశక్తి పార్టీ తరఫున ఆమె గుర్తు మన బ్యాట్ పట్టుకొని ఆమె నిలబడ్డది. కాబట్టి ఆమెను అందరూ ఆమెకు మద్దతు చేసి ఆమెకు ఓటేసి గెలిపియాలని నా ఒక మనవి.
సార్, ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యలు మీరు గెలిచిన తర్వాత, నీతా తలాండి గారు గెలిచిన తర్వాత ఏ విధంగా వాటిని, సమస్యలను పరిష్కరిస్తారు? ఏ సమస్యలు ఉన్నాయి? వాటిని ఎలా పరిష్కరిస్తారు గెలిచిన తర్వాత?
ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ మా ఒక ఈ నిర్వాచన క్షేత్రంలో ఇక్కడ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చేసే కంటే స్కోప్ కూడా బాగుంది ఇక్కడ. కానీ ఇక్కడ ఉన్నది కానీ దానికి ఇంతవరకు ఎవరు దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ మా యొక్క క్యాండిడేట్ ఇక్కడ గెలిచి వచ్చిన తర్వాత మేము ఈ ఏరియాను డెవలప్‌మెంట్ చేయాలని మాది బాగా మాది కోషిష్ ఉంటుంది. కాబట్టి మేము వచ్చిన తర్వాత ఎన్నో ఇక్కడ చింతన ఉన్నది, మన రోడ్ల సమస్యలు ఉన్నాయి, కరెంటు సమస్యలు ఉన్నాయి. దాని తర్వాత మన ఇక్కడ నెట్ బరోబర్ ఉండదు, బ్యాంకింగ్ దాని గురించి ఇట్లాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ చాలా రోజుల నుండి ఈ సమస్యలు ఎప్పుడు ఇంకా ఇక్కడ ఇది కాలేదు. కాబట్టి ఒక లక్ష్యం అంటే మొదలు మేము ప్రిఫరెన్స్ మేము ఈ లోకుల సమస్యలు తీరుతామని మీకు మేము వాగ్దానం చేస్తున్నాం.
సార్, గ్రామ స్థాయిలో కనీసం సౌకర్యాలు లేవని ప్రచారానికి వెళ్తే, గ్రామ స్థాయిలో వెళ్తే చెబుతున్నారు. ఒకవేళ మీరు గెలిస్తే, మీ అమ్మాయి గెలిస్తే ఆ సమస్యల పరిష్కారానికి ఎలాంటి కృషి చేయబోతున్నారు?
గెలిస్తే మేము కృషి చేస్తాం మాకు, ఎందుకంటే మేము ఇక్కడ స్థానికులు ఉంటాం కాబట్టి ఈ సమస్యలు మేము తీరుస్తాం మేము.
సార్, మీ రాజకీయ జీవితం ఎన్ని సంవత్సరాలు మీరు రాజకీయం నుండి ఏ ఏ పదవులు మీరు చేపట్టారు?
అట్లా నేను ఇప్పుడు దాదాపున 40-50 సంవత్సరం నుండి రాజకీయంలో ఉన్నాను. నేను అప్పటి నుండి నేను ఎమ్మెల్యేగా ఉంటే ఒక జిల్లా పరిషత్గా అధ్యక్షుడిగా కూడా నేను పనిచేసిన. చాలా బీద వాళ్ళ సమస్యలు మేము ఇటు మేము తీర్చినాం. కాబట్టి ఇవాళ మా ఒక జనశక్తి పార్టీ ఒక నేతగా బచ్చు కడు గారు ఆయన ఉన్నాడు. ఆయన మధ్యంతో ఇక్కడ మేము సమస్యలు తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తామని కాబట్టి మేము జనశక్తి పార్టీతో మేము ఉన్నాం.
సార్, మీ అమ్మాయినటువంటి నితా తలాండి గారు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
ప్రజలు చాలా మాకు ఇప్పుడు ఇది చేస్తున్నారు.
స్పందన ఎలా ఉంది?
వాళ్ళది బాగా మాకు కోఆపరేషన్ దొరుకుతుంది, చాలా బాగా నడుస్తుంది ఇప్పటికైతే.
ఈ ఐదు నియోజక
ఇక దాని కారణాలంటే ఇంతకు ముందు ఎవరైతే ఇక్కడ రాజకీయ నాయకులు ఉన్నారో అది వాళ్ళది కర్తవ్యం ఉండే వాళ్ళు చేసేది, కానీ వాళ్ళు చేయలేకపోయారు. కాబట్టి ఈ ఏరియా కొద్దిగా మనం వెనుకబడి ఉన్నది.
ప్రస్తుతం ఓటర్లకు మీ విజ్ఞప్తి ఏమిటి సార్?
ఓటర్లకి విజ్ఞాపనం ఏంటంటే ఇక్కడ ఓటర్స్ చాలా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఓటర్స్లకు ఏదో మన హామీస్ ఇచ్చి ఏదో చేసి ఏదో మనము వాళ్ళతో నేర్పించుకొని మనం అవతల పడదామని వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి కానీ ఇప్పుడు అట్లా కాదు. ఎందుకంటే ఓటర్స్ కూడా తెలుసుకున్నారు. ఇన్ని రోజులు నడిచింది కానీ ఇప్పుడు మాత్రం అది నడవదు. ఏదైతే వాళ్ళ ప్రయత్నం ఉందో మనం ఇవాళ వాళ్ళ ఓటు మనం తీసుకొని మనం మళ్ళా ఇది చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అది కాదు.
సార్, ప్రజలకు మీకు ఎన్ని సంవత్సరాలుగా రిలేషన్ కొనసాగుతుంది సార్?
ప్రజలకు అంటే మాకు
మీకు ప్రజలకు ఎలాంటి రిలేషన్ కొనసాగుతుంది? ఇప్పుడు ప్రజలు కూడా
రిలేషన్ మాకు చాలా బాగా సాగుతుంది కాబట్టి మాకేం భయం అన్నది లేదు. మేము ఇప్పుడు తప్పక మేము ఈ నిర్వాచన క్షేత్రంలో మా గెలుపు ఉంటుంది.
కేవలం 5 రోజుల వ్యవధి మాత్రమే ఉంది ఎన్నికల పోలింగ్కు. ఐరి నియోజకవర్గ ప్రజలకు ఏం తెలియజేస్తున్నారు మీరు? ఏం సందేశం ఇస్తున్నారు?
ఐరి ఓటర్స్కు నా సందేశం ఏంటంటే, ఈమె ఒక మా ఒక ఇప్పుడు ఎమ్మెల్యే కాబోతున్నది. ఆమె ఇప్పుడు యువకు, మంచి శిక్షితు, లోకల్ కూడా అదే యువకు వాళ్ళని చాలా ఇది చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఆమెను ఒకవేళ ఆమెను గెలిపించి తెస్తే రేపు ప్రజలని సేవ చేస్తానికి ఆమె సదరు ప్రయత్నం తీరు ఉంటుంది అన్నట్టు.
సార్, ఇప్పుడు అందరినీ ఎన్నికల ప్రచారం కలుసుకోలేని పరిస్థితి ఉంటుంది. కలుసుకోలేని వారికి ఈ మీడియా ముఖంగా మీ సందేశం ఏమిటి సార్?
మనము అందరికి కలవాలని ఉంటుంది, కానీ మనం కలవాలని ఉండి కూడా మనం కలవలేకపోతున్నాం. కాబట్టి మేము ప్రజలకు ఇదే, మేము అందినా అందకుండా ప్రజలు మా యొక్క దీనికి అంటే ఓటర్స్ను స్వయం వాళ్ళు ఇది కావాలి, తెలుసుకోవాలి. ఇంత పెద్ద ఏరియా ఉంది, ఆ ఏరియాలో అందరు లేగుతారు, అందరు లేగరు, అయినా కూడా మనం వాళ్ళకి సహకారం ఇవ్వాలి అని లోకల్ కూడా దృష్టికోణం ఉంది. వాళ్ళు కూడా మనకు సహకారం చేస్తారు వాళ్ళు.
సార్, మీరు ఒక సీనియర్ రాజకీయ నేతగా కొనసాగుతున్నారు కదా సార్, ఈ నియోజకవర్గంలోని కులాల, మతాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా మీ సందేశం ఏమిటి సార్?
ఇక్కడ ఏంటంటే కులం మతం అన్నది ఏం లేదు. సామాన్య లోకులు గురించి ఇక్కడ అందరూ అన్ని పార్టీల వాళ్ళు కూడా వాళ్ళందరూ ఒకటే. మేము ఇది ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. ఇప్పుడు అందరూ క్యాండిడేట్ కూడా చేస్తున్నది, ఇక్కడ మనం పార్టీ కార్యకర్తలు కూడా చేస్తున్నారు. అదే ప్రకారంగా ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు కూడా మీకు సంబోధన చేసిండ్రు, వాళ్ళు కూడా ప్రయత్నం చేసి మనం అందరం కలిసి దీన్ని కొనసాగాలని మేము ప్రయత్నం నడుస్తుంది మాది.
మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్? ఐరి నియోజకవర్గంలో ఎన్ని లక్షల ఓట్లు ఉన్నాయి, మీకు ఎన్ని ఓట్లు పడతాయని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మాకైతే కనీసం ఒక 50,000 మాది పడతాయని మా ఒక ఎక్స్పెక్ట్ ఉందండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి 2,50,000 ఉన్నాయి. దాంట్లో 60-70% ఓటింగ్ అవుతుంది. అందులో ఇప్పుడు చాలా 12 మంది ఉన్నారు దానిలో.
సార్, రైతాంగానికి అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారట. మాకు తెలిసిన విషయం, కొన్ని గ్రామాలలో అయితే రైతుల సమస్యలు బాగున్నాయి. ఒకవేళ మీ అమ్మాయి గెలిస్తే ఆ రైతుల సమస్యలను మీరు ఒక సీనియర్ రాజకీయ నేతగా ఎలా పరిష్కరించాలనుకుంటున్నారు?
చేస్తాం. మా ఒక పార్టీ ఉంది కదా, పార్టీ మధ్యంతో కాస్త ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ సమస్యలు మేము తీరుస్తాం.
ప్రహార్ జనశక్తి పార్టీ గురించి ఒకసారి చెప్పండి సార్.
ప్రహార్ జనశక్తి పార్టీ అంటే ఇది ఒక చాలా, ఆయన ఇవాళ ఒక 288 ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంట్లో ఈ ఒక ప్రహార్ జనశక్తి పార్టీ తరఫున ఆయన పార్టీ అధ్యక్షుడైన బచ్చు కడు గారు, ఆయన ఒకటి వేరే ఇది ఒకటి, అంటే దాన్ని ఏమంటారు, మన ఆయనది సోచ్ అది ఒకటి వేరే రకంగా ఉంది అది. కాబట్టి వాళ్ళ లోకులు కూడా ఆయనను బాగా ఇప్పటికైనా 4 సార్లు ఆయన గెలిచి వచ్చిండు ఇండిపెండెంట్ అంటే ఈ పార్టీతోని. ఆయన ఇప్పుడు కూడా మళ్ళీ వస్తాడు ఆయన. దాని తర్వాత ఆయన మా ఒక నేత ఇది ఉన్నాడు కాబట్టి ఆ నేత మధ్యంతోనే మేము ఇక్కడ వికాస్ చేయలేకపోతాం.
సార్, మీ గుర్తు ఏంటి ఒకసారి చెప్పండి సార్, అది పాంప్లెట్ తీసుకొని.
మా గుర్తు బ్యాట్, క్రికెట్ బ్యాట్ గుర్తు ఉంది కాబట్టి ఆ క్రికెట్ గుర్తుకే మన ఓటేసి ఆమెను గెలిపించాలని మేము కోరుకుంటున్నాం. మేము ఓటు అడగడం ఎందుకంటే ఇవాళ మేము అడుగుతున్నాం, ఈ ప్రజల గురించి అడుగుతున్నాం, మా గురించి నేను అడుక్కుంటలేను నేను. ఎందుకంటే ఇవాళ ఒకప్పుడు నేను కూడా ఒక ఎమ్మెల్యేగా నేను ఈ ఏరియాలో నేను పని చేసినప్పుడు ఇక్కడ ఎన్నో సమస్యలు ఉండే. అప్పుడు మేము ఏమేమి చేసినాం అది చాలా లోకులకు కూడా గుర్తింపు ఇప్పటికి కూడా ఉంది అది. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను ఇక్కడ ఈ జిల్లాలో జిల్లా పరిషత్ అధ్యక్షుగా కూడా నేను ఇక్కడ ఉంటిని. అప్పుడు కూడా నేను చాలా ఇక్కడ పనులు మేము చేసినాం, రోజ్గార్ గురించి కానీ, యువకుల గురించి కానీ, స్థానిక ఎన్నో సమస్యలు ఉండే. ఇక్కడ లోకులకు మనం బయటికి ఎటైనా వెళ్దామంటే ఇక్కడ రోడ్స్ బరోబర్ లేకుండే, అట్లా జాగాలు కూడా మేము రోడ్స్ కూడా తయారు చేసి అక్కడ బస్సులు కూడా మేము వేసినాం అప్పుడు. అయితే ఇవాళ కూడా లోకుల దగ్గర అది ఉంది వాళ్ళ దగ్గర. అయితే మనం ఒకసారి ఏదైనా కార్యం శురు అయితే మనం ముంగడ పోవాలి, కానీ మనం వెనుక వెళ్తున్నాం. మనం ఏదైనా చేస్తే దానికి ఇంకా ముందు పైకి వెళ్ళాలి.
దాని తర్వాత ఇవాళ కొందరు పార్టీలు వాళ్ళు ఇలా వస్తున్నారు, ఏదో చేస్తున్నారు, ఎన్నో వాళ్ళు ఒకవేళ అంటున్నారు. కానీ వాళ్ళు ఒకటి ఇక్కడ వికాసం చేసి ఉంటే ఇవాళ మనం ప్రజలకు ఆమిషిచ్చుడు కానీ, వాళ్ళకి ఏదో తినిపించుడు కానీ, తాపించుడు కానీ చేసే సమస్య ఉండదు కదా. మనం ఒకవేళ బరోబరు పని చేసిన తర్వాత ఇవన్నీ మనకు అవసరం లేదు, ప్రజలే బరోబరు వాళ్ళకు సాధిస్తారు. వీళ్ళు మనం పనులు బరోబరు చేయ కానీ ఇవాళ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఓటుని ఒకటి ఏదో ఒకటి పైసో ఏదో లోపిచ్చి దాన్ని కొనుక్కొని మనం ఒక దుకాణంలో మనం పైస పెట్టి మనం ఏదో సామాన్ ఖరీదు చేసినట్టు ఇవాళ ఈ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి నా ఏంటంటే ఇవాళ నాకు ప్రజలకు ఇదే నా ఒక మనీ ఉంటుందంటే కి భయ్ ఇవాళ మాకు అధికారం నాకు అవసరం లేదు, మా ప్రజల గురించి ఇవాళ ప్రజల సమస్యలు తీర్పిస్తానికి నాకు అధికారం కావాలి. కాబట్టి మేము ఇవాళ ఒక ప్రహార్ జనశక్తి పార్టీ తరఫున మా ఒక నా కూతురే ఆమె, అయితే ఆమె నేను నీతా తలాండిను ఈ యొక్క ఐరి విధానసభ క్షేత్రం నుండి ఆమెను నిలబెట్టుడు జరిగింది. కాబట్టి ఇవాళ మాకు ఇక్కడ ఈ నిర్వాచన క్షేత్ర వికాస్ డెవలప్మెంట్ చేయాలంటే ఒకవేళ మాకు ఆ పదవి ఉంటేనే మేము ఇక్కడ ఈ ఏరియాని మేము డెవలప్మెంట్ చేయలేకపోతాం. కాబట్టి మాకు ఓటు వేయాలని మేము కోరుకుంటున్నాం.
ఒక 1 మినిట్ హిందీలో మాట్లాడండి సార్. హిందీ में बात करो ఒక 2 మినిట్.
हाँ।
Sir sir.
आज हम यहाँ के विकास के लिए हम ये वोट मांग रहे हैं। आज हम खुद के लिए नहीं, आज यहाँ के प्रजा के लिए। आज जो भी समस्या है, या वो सिंचन का है, रोजगार का है, बेरोजगारी है, बहुत से, बहुत कुछ यहाँ के डेवलपमेंट के लिए बहुत कुछ यहाँ पे करने का ये है, क्या बोलते हैं अपना समस्या है, तो उसके लिए हम मांग रहे हैं अधिकार, हम खुद के लिए नहीं मांग रहे।